Hi hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ఏందా ఇది, నాకు అర్థం కావట్లేదు. బాబు గారు, మన ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది సార్? కల్తీ మద్యం తాగి పిట్టల్లా రాలిపోతున్న జనాలు, ఎక్కడ కూర్చొని తాగినోడు అక్కడే పడిపోతున్నాడు. మామూలు విషయం కాదు సార్, ఇది హిస్టరీ క్రియేట్ చేస్తుంది. రాబోయే రోజుల్లో కరోనా కన్నా గొప్ప మరణాలు ఆంధ్రప్రదేశ్లో సంభవిస్తాయంటూ చాలామంది మాట్లాడుకుంటూ ఉన్నారు సార్. ఇటువంటి గొప్ప పాలనలో ఇటువంటి దారుణాలు ఎందుకు సార్? చంద్రబాబు నాయుడు గారు, మిమ్మల్ని అడుగుతూ ఉన్నా, కల్తీ మద్యంతో రేట్లు పెంచి ఆశాంతం దోచేశాడని జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ఆయన పైన తప్పుడు ప్రచారాలు చాలా చేశారు. కానీ ఇప్పుడు వాస్తవాలు తవ్వే కొద్దీ మీ బ్రతుకు బయటపడుతుంది కదా సార్. అంటే ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మీ లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా కల్తీ మద్యం ఒకే ఒక దగ్గర 5,380 కోట్లు 43, 48 లక్షల కోటర్లు అమ్మారు. ఏం సార్ ఇది? దానికి ఎంతమంది చచ్చిపోతూ ఉన్నారు? ఇదైతే చూడండి, బెల్ట్ షాపులు గల్లీ గల్లీలో ఉన్నాయి. వీళ్ళు మాత్రం వాళ్ళు చచ్చిపోతున్నటువంటి కుటుంబాలను మొత్తాన్ని ముందు పెట్టుకొని వినూత్న పద్ధతిలో ఇక్కడ చేస్తున్నారు చూడండి. బాబు గారి మద్యాన్ని బోర్డర్లో కూడా కొంటున్నారంటూ ఆనం ఏమైందిరా నడిచావు కదా ఆనం, ఏమైందిరా మాట్లాడు అని ప్రజలు అడుగుతున్నారు. ఆనం వాగు, బయటికి రా, మాట్లాడు. ప్రజలు చచ్చిపోతున్నారు, ఎక్కడ పడితే అక్కడ పిట్టలా రాలిపోతున్నారు. ఎన్నో వీడియోస్ ఉన్నాయి, కావాలంటే మచ్చుకు ఒక 3 పెడతా మీకోసం చూడండి. ఇవి కేవలం రికార్డ్ అయినవే, రికార్డు కానివి ఎన్నో ఉన్నాయి. అరే ఎక్కడో చచ్చిపోయాడా, తాగి చచ్చిపోయాడా అని మరణాలు ఎన్నో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కల్తీ మద్యం లేదు, అది తాగి ఒక్కరు కూడా చనిపోలేదంటూ ఎన్సీఆర్బి మీకు రిపోర్ట్ ఇచ్చింది కదా, ఇచ్చిందా లేదా? మరి మీ హయాంలో ఎన్ని మరణాలు ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోండి. సంవత్సరంలోనే దగ్గర దగ్గర ఎంతోమంది లెక్కకి మించి చనిపోయారంటూ మాటలు చూడండి. కల్తీ మద్యం రూపంలో బెల్ట్ షాపులు వెంటనే అరికట్టాలి. అది అవ్వదమ్మా, అది అవ్వదు, అందులో డౌటే లేదు. కల్తీ మద్యం ఆపాలంటూ అసలు ప్రజలు రోడ్ల మీదకి వచ్చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, నకిలీ మద్యం అరికట్టాలంట. నకిలీ మద్యం కాదురా, అసలు మద్యాన్ని అరికట్టాలరా, అదిరా మీరు చేయాల్సింది.
అమ్మో, ఎంతమంది జనం అన్నా. చంద్రబాబు సార్, ఏం సార్ ఇది? మన పార్టీ అధికారంలో ఉండగా మన వాళ్ళు మద్యం తయారు చేస్తే వీళ్ళెవరు సార్ రోడ్డు మీదకి రావాల్సింది అని అడుగుతారేమో సార్ చివరికి మన వాళ్ళు. దయచేసి కొద్దిగా ఆలోచించండి, ప్రజల ఆరోగ్యానికి వాల్యూ ఇవ్వండి. ఆయన ఒక ఆయన మెడగోక్కుంటూ ఏదేదో మాట్లాడారు. మద్యపాన ప్రియుల పొట్ట కొట్టావు జగన్ అని ఏడిచాడే. ఆ ఏడ్చిన వ్యక్తి ఎక్కడున్నాడు సార్? కొంచెం బయటకు వచ్చి ఇప్పుడు కూడా ఏడవమని చెప్పండి. కల్తీ మద్యాన్ని నారాస్ వారి సారాయి అని చెప్తున్నారు, తప్పిది. నారావారి సారాయి కాదు ఇది, ఇది ఎవరో చేశారు, మా ప్రభుత్వం చేత కాదు, మా హోమ్ మినిస్టర్ దీన్ని పట్టించుకోదు, మా చంద్రబాబు నాయుడు దీన్ని పట్టించుకోడు, మా ఎక్సైజ్ శాఖ దీన్ని పట్టించుకోదు, ప్రజలు చస్తున్నా మేము పట్టించుకోము, మాకు కావాల్సింది ఓజీలు పీజీలు ఈ అని చెప్తారా? సిగ్గుండాల. అధికారం ఇస్తే మరీ అందలాలెక్కి ప్రజల్ని విస్మరించకూడదు. వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ ఆరోగ్యాన్ని ఇలా కల్తీ మద్యంతో తాకట్టు పెట్టి తగలెట్టకూడదు. 100 రూపాయలకే చీప్ లిక్కర్ ఇస్తాను ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అమ్మిన రేటుకి అమ్ముతున్నారు. 130కో 140కో, మళ్ళీ బెల్ట్ షాపుల్లో అయితే 150 వరకు అమ్ముతున్నారు. అయినా కూడా సిగ్గు లేదా? 148 లక్షల క్వార్టర్ బాటిళ్ళు 5,380 కోట్లు. ఏందన్న ఇది? మనిషి పుట్టకు పుట్టినోడు ఎవడన్నట్టు చేస్తాడా? ప్రజల ఆరోగ్యంతో ఆటలాడతారా? ఇది మన ప్రస్తుత గవర్నమెంట్. ఇది ఒకటే అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. కల్తీ సిగరెట్లు, కల్తీ మద్యాలు, కల్తీ ఇసుక, కల్తీ అన్నీ కల్తీయే, అన్నీ కల్తీయే ఉంటాయి. చివరికి చెప్పే మాటలు కూడా కల్తీ. ఏంటి, మెడికల్ కాలేజీలు కట్టలేదు కల్తీ. జగన్మోహన్ రెడ్డి గారు 13 లక్షల కోట్లు 14 లక్షల కోట్లు అప్పు చేశాడు కల్తీ. జగన్మోహన్ రెడ్డి గారు పెయింట్లు వేయడానికి 3,000 కోట్లు ఖర్చు పెట్టాడు. అంటే వాళ్ళ పెయింట్లు వేయటానికి, ఆయన పార్టీ కలర్లు వేయటానికి 100 కోట్లే, అది కల్తీ. జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలకి వీళ్ళు ప్రభుత్వ ధనాన్ని వాడారు, కల్తీ మాటలు. లిక్కర్ వాలంటీర్ వ్యవస్థని అలాగే ఉంచుతాం, తీసేయం, కల్తీ మాటలు. ఆరోగ్యశ్రీని తీసేయం, కల్తీ మాటలు, తీసేశారు. అమ్మ ఒడి ఇస్తాం, కల్తీ మాటలు. రైతు బంధు ఇస్తాం, కల్తీ మాటలు. అన్నీ కల్తీలే, కల్తీ కల్తీ కల్తీ. ఈ కల్తీ మాటలతో పాటు కల్తీ లిక్కర్ కొత్తగా యాడ్ అయింది అంతే. మీరేదో గొప్పగా అన్నీ చేసి ఇది ఒక్కటే కల్తీ చేసినట్టు కనుక మాట్లాడితే తప్పే అది. అర్థమైందా? సో ఇలా ప్రజలు రోడ్డు మీదకి వచ్చి కల్తీ మద్యం వద్దురా అంటూ చేసినటువంటి యాత్రలు కానీ, యాజిటేషన్ కానీ, తిరుగుబాటు కానీ నా జ్ఞానం ఉన్నప్పటి నుంచి లేదు. ఎప్పుడో నా చిన్నతనంలో అనుకుంటా మద్యం వద్దని ప్రజలు ఎలా రోడ్డు మీదకి వచ్చారు. ఆ తర్వాత ఆ హిస్టరీని రిపీట్ చేస్తూ మా విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉండగా మళ్ళీ ఆ గతించిపోయిన, అంతరించిపోయిన కళని ప్రజలు మొత్తం ప్రజలు తీసుకెళ్తూ ఉన్నారు. ఎంత గొప్ప విజను! గతంలో గతించిపోయినటువంటి పురాతన కళని ప్రజలు మాకు మద్యం వద్దురా రోడ్ల మీదకి ఎక్కినటువంటి కళని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సగర్వంగా పరిచయం చేశారు. ఆయన 20 సంవత్సరాల రాజకీయ ముఖ్యమంత్రి అనుభవంలో ఏం గ్రేట్, అంతే కదా. ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోండి సార్. నెక్స్ట్ గెలవాలనే ఉద్దేశం మీకు లేదేమో, గెలవాలనుకుంటే ప్రజలకు మంచి చేయాలి. లాస్ట్ ఈసారి ఒక్క 1 ఇయర్లో అబద్ధాలు చెప్పేసి ఏదో చేద్దామంటే సోషల్ మీడియా ఈసారి చాలా ఫాస్ట్గా ఉంది, గట్టిగానే దించుతారు. సో ఆలోచించమని కోరుకుంటూ, ప్రజల ఆరోగ్యానికి మించినటువంటి ముఖ్యం ఏదీ లేదు. ఇప్పుడు మెడికల్ కాలేజీనైనా కూడా దాన్ని బ్యాన్ చేయటం వల్ల ప్రజలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. వారికి కావాల్సిన మద్యాన్ని కల్తీ చేసి వాళ్ళ ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన విద్యని తెలుగు మీడియం చేసి ఇంగ్లీష్ మీడియానికి దూరం చేశారు. నాడు నేడంటూ స్కూల్లో ఉన్నటువంటి వసతులు మొత్తం తీసేసి కనీసం ప్రజలకి, పిల్లలకి, చదువుకునే పిల్లలకి 230 మంది ఉంటే హాస్టల్లో అమ్మాయిలకి 1-2 బాత్రూమ్లతో సరిపెడుతున్నారే. ఇంత చేతగాని ప్రభుత్వంగా పేరు తెచ్చుకోవద్దని, విజనరీలా ఉండాలి కానీ ఇలా విసుగు పుట్టించే విధంగా పరిపాలన చేయకూడదని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you for watching this video. Murali signing off. Thank you so much.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.